ఒక డ్రైవర్కి ఇస్తే తప్పని అంటాము అతను ఎంతవరకు సమంజసం అది పద్ధతి కాదు డబ్బు టికెట్లు ఇచ్చి అమ్ముకుంటే అది మంచి పద్ధతి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా రాజకీయ సమాధి చేయడానికి పార్టీని నిన్ను ఓడించి పంపిస్తాం ఏదో వాడు బతకూడదా మధ్య తరగతి కుటుంబం బతకూడదా బతకాలా బతకాల ఓట్లు కావాలి కానీ సీట్లు అవసరం లేదా ఇంత ఘోరంగా మాట్లాడతాం అనేది చాలా తప్పండి డ్రైవర్ల గురించి ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్ కి ఇచ్చారు గొప్పడే కదా నాకు ఇప్పుడు వెళ్ళి చెప్పాల నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే కాళ్ళ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడన్ చేత్తో పేలిముద్ర వేసి పెట్టుకుంటున్నారు ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు సింగనమల నియోజకవర్గానికి వెళ్లి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సింగనమన ఎమ్మెల్యే టికెట్ ఒక టిప్పర్ డ్రైవర్ కు ఒక లారీ డ్రైవర్ కు ఇచ్చారు అని హేళన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చూడనాడాడు తప్పే ఉన్నాయా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా ఆ సింగనమన ఎమ్మెల్యే వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు టిప్పర్ డ్రైవరే కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువులు ఆ వీరాంజనేయులు ఆ ఎమ్మెల్యే అభ్యర్థి సింగనమన ఎమ్మెల్యే అభ్యర్థి చదివింది ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు హయాంలో ఉద్యోగాలు దొరక్క టిప్పర్ డ్రైవర్ అయ్యాడు లారీ డ్రైవర్ అయి తన కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు తన కాల మీద తాను నిలబడేందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంఏ ఎకనామిక్స్ బిఈడి చదివిన టిప్పర్ డ్రైవరు లారీ డ్రైవరు అయితే మీ బిడ్డ జగన్ అదే ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు సింగనమల నియోజకవర్గానికి ఒక డ్రైవర్ డ్రైవర్కి ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు అంటే అంటే సగానికి సగం ఆల్రెడీ కలిసేసినాము సింగనమల నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు ఎప్పుడు పేదల్ని మరి ఇదే ఉదాహరణ టెప్పుడు సీట్ అంత అండి ఇదే ఉదాహరణ పేదలకి పెద్దలకి ఎంత మంచి చేస్తాడు అది చంద్రబాబు నాయుడు అనే ఓటికి అసలు ఓటేయకూడదు ఈ రకంగా మాట్లాడుతున్నాడు లేని వాళ్ళ గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు అంటే చాలా తప్పండి ఆయన పద్ధతి ఎలా ఉందో చూడండి ఉండోళ్ళకి టికెట్లు అమ్ముకుంటాడే కానీ లేని వాళ్ళకి ఎవరిని చూడండి మీరు జగన్ గారి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ పెత్తందరి వ్యవస్థలతో మా పేద వర్గాలను గనక హేళం చేసి మాట్లాడితే నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకొని మా నిరసన తెలియజేస్తూ నీకు రాజకీయ సమాధి చేయడానికి మీ ఆటో డ్రైవర్ లను రవాణా రంగ కార్మికులు గానీ ఈ ట్రాన్స్పోర్ట్ మొత్తం అడ్డుకుంటాం ఎక్కడికక్కడ నీ పార్టీని నిన్ను ఓడించి పంపిస్తాం